హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సోయా పులావ్. చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలకు లంచ్ బాక్సులకు అప్పటికప్పుడు చేసి ఈ దీన్ని అయితే పెట్టేయచ్చు, అంత సూపర్ ఉంటుంది. లంచ్లోకైనా లంచ్ బాక్స్లోకైనా చాలా రుచిగా ఉంటుందండి. ఇది ఒకసారి మీరు కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చాలా రుచిగా ఉంటుంది. మీరు చేసుకొని ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకో కొంతమందికి చేరుతుందండి. సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఒక లైక్ ఇవ్వండి, మీరు చేసుకొని ఎలా ఉన్నదన్నది కామెంట్ చేయండి. చాలా రుచిగా ఉంటుందండి. వీడియోని క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే అర్థమవుతుంది ఎలా ఉన్నదన్నది. మీరు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం పదండి. నేను ఇక్కడ మనం మిల్మికర్లు నేను ఒక కప్పు మీద కొన్ని ఎక్కువ తీసుకున్నా, మీరు తీసుకున్న రైస్కు తగ్గట్టు తీసుకోండి. కొన్ని వేడి వాటర్ వేసి దాన్ని ఒక ఐదు నిమిషాలు పక్కకు ఉంచుకోండి. దానికి ఇప్పుడు మూత పెట్టేసి మనం ఒక ఐదు నిమిషాలు పక్కకు ఉంచుకోండి. ఇప్పుడు చిన్న రోట్లో కొన్ని అల్లము, ఎల్లిపాయలు, అట్లనే ఒక స్పూన్ దాకా సోంపు, అట్లనే ఒక స్పూన్ దాకా జీలకర్ర, ఒక స్పూన్ దాకా మిరియాలు, అట్లనే ఒక ఇలాక్షి వేసి దాన్ని కచ్చపచ్చ దంచుకోవాలి. మనకు బాగా మెత్తగా మెదగకుంటే కచ్చపచ్చనే ఉండాలి. చూడండి, అట్లా దంగితే సరిపోతుంది. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేయండి. మనకు మిల్మేకర్లు మనకు చక్కగా నాణ్యయి. అవిటిని స్ట్రైనర్లో వేసుకోండి, వాటర్ అన్నీ పోతాయి. చూడండి, అన్నీ వేసుకుంటే మనకు అట్లా వాటర్ పోతాయి. దాన్ని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి కడాయి పెట్టుకొని అందులోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. ఫ్లేవర్ బాగుంటుందండి నెయ్యితోటి. వేసుకున్నాక మనకు అవి కొంచెం హీట్ అయినాక కొద్దిగా జీలకర్ర వేసుకోండి. జీలకర్రను ఆవాలు రెండు కలిసి ఒక స్పూన్ తీసుకోండి. అట్లనే ఒక పెద్ద ఉల్లిగడ్డని చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోండి.
ఇప్పుడు మనకు ఆనియన్స్ అంతా ఉడకాలి కొంచెం. అట్లనే కొన్ని పచ్చిమిర్చి చిన్న కట్ చేసేసుకోండి, ఒక రెండు మూడు. అట్లనే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్నాక పోపు అంతా మనకు బాగా వేగాలి. ఇప్పుడు నేను ఇక్కడ కొన్ని జీడిపప్పులు, కొన్ని బాదాములు తీసుకున్నా. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా తీసుకోండి. ఇప్పుడు మనం అదంతా కలుపుకోవాలి. మనం వేసిన డ్రై ఫ్రూట్స్ను ఉల్లిపాయ అవన్నీ వేగాలి. ఒక రెండు నిమిషాలు వేపుకుంటే మనకు అవి వేగుతాయి. ఇప్పుడు కొంచెం కారము, కొద్దిగా పసుపు, అట్నే రుచికి సరిపోను సాల్టు, కొంచెం గరం మసాలా, కొంచెం నేను ఇక్కడ చికెన్ మసాలా తీసుకున్నా. మీ దగ్గర బిర్యానీ మసాలా ఉన్నా వేసుకోండి. అట్లనే కొంచెం జీలకర్ర పొడి వేసుకున్నా. మనం దంచి పెట్టుకున్న పొడిసు వేసుకోవాలి. వేసుకొని అంతొక్కసారి బాగా కలపాలి. ఇప్పుడు మనం పక్కకు ఉంచుకున్న మిల్మికర్స్తో అందులోకి వేసుకోవాలి. వేసి పోపు అంతా బాగా పట్టేటట్టు బాగా కలపండి. ఇప్పుడు మనం అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వాటర్ వేసుకోండి, ఎక్కువ వద్దు. ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతాయి. వేసుకున్నాక అంత ఒక్కసారి అట్లా బాగా కలపాలి. మనం వేసుకున్న వాటరు ఎగిరిపోయేదాకా వీటిని ఉడికించుకోవాలి అట్లా. చూడండి, పొడి పొడిగా అయినాయి కదా. ఇప్పుడు మనం రైస్ అంతా అట్లా ఇప్పుకొని ఉంచుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నా, మీరు మామూలు రైస్ తోటైనా చేసుకోవచ్చు. ఇప్పుడు రైస్ అంతా మనం అందులోకి వేసుకొని అంతా కలుపుకోవాలి. చూడండి, అంత అట్లా కలుపుకుంటే సరిపోద్ది. చాలా రుచిగా ఉంటుందండి. టైం లేదు అనుకున్నప్పుడు పిల్లలకు లంచ్ బాక్సులకైతే ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టచ్చండి. మనం వీటిని ఏ అడవి లేకుండా ఉదయాన వీటిని ఇట్లా చేసి పిల్లలకు లంచ్ బాక్సులలో పెట్టచ్చు. చాలా రుచిగా ఉంటుంది, పిల్లలు సుతం ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది.
చూడండి, అంత కలుపుకొని మనం స్టవ్ ఆపుకొని సర్వింగ్ చేసుకునుడే చాలా రుచిగా ఉంటుందండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మీరు చేసుకొని ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి. చూడండి, మనకు చూస్తేనే అర్థమవుతుంది కదా, పులావు పొడి పొడిగా చాలా రుచిగా ఉన్నదండి. నిమ్మకాయ పిండుకొని తినండి, చాలా సూపర్ ఉంటుంది. చూడండి, నిమ్మకాయ పిండుకుంటే రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మీరు చిన్న మిల్లిమికర్లతో చేసుకోవచ్చు ఈ పులావు, చాలా రుచిగా ఉంటుంది. తప్పక ట్రై.